ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జయంతిని పురస్కరించుకొని వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి భవనంలో నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి వైసీపీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ కార్యక్రమం పట్టణ కన్వీనర్ పులి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. వైసీపీ జిల్లా కార్యదర్శి Chitteti Harikrishna, municipal vice chairman Setarasi బాలయ్యలు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి గురించి వివరించారు. దివంగత నేత జనార్దన్ రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. నేదురుమల్లి భవనంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు కేకును కట్ చేసి సంబరాలను నిర్వహించుకున్నారు. పట్టణంలోని తిరుబోని సమీపంలో ఉన్న దివంగత నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు నివాళులర్పించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలతో ఆ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయనకి ఘనంగా జోహార్లు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు వెంకటగిరి రాష్ట్ర ముఖ చిత్రంలో వెంకటగిరి ఉందంటే అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేసినటువంటి కృషి ఫలితం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకయ్యా అంటే ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానంలో భాగంగా వెంకటగిరి నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఉన్న రెండు సంవత్సరాల కాలంలో వెంకటగిరికి నైన్త్ బెటాలియన్ తీసుకురావడం జరిగింది. ఆ నైన్త్ బెటాలియన్ ద్వారా అనేక మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అంతేకాకుండా నిమ్మ చీని పరిశోధన కేంద్రం తీసుకొచ్చి వెంకటగిరిని రాష్ట్ర వ్యవసాయ క్షేత్రంలో ఒక భాగంగా నిమ్మ చేని కేంద్రాన్ని తీసుకొచ్చి నిమ్మ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి వ్యవసాయ నిమ్మ మంచి పరిస్థితి ఏర్పడే విధంగా ఇక్కడి నుంచి రాష్ట్రానికి పక్క రాష్ట్రాలకు దిగుబడి చేసే విధంగా నిమ్మ చీని పరిశోధన కేంద్రం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం దేశంలోనే నాలుగవదైనటువంటి హ్యాండ్లూమ్ టెక్నాలజీ, మన ప్రాంతంలో ఎక్కువగా చేనేత కార్మికులు ఉంటారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యువతలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ హ్యాండ్లూమ్ టెక్నాలజీ తీసుకురావడం జరిగింది. తద్వారా లోక స్థానికంగా ఉన్నటువంటి ఈ నేత నేత సంబంధించిన యువతకు వాళ్ళకు ఉపాధి విద్య విద్య పట్ల ఉపాధి కల్పించడం జరిగింది. ఇటు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వచ్చి వెంకటగిరిని రాష్ట్ర ముఖ చిత్రంలో పెట్టినటువంటి కుటుంబం నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాదు ఆయన మా భార్య అయినటువంటి రాజలక్ష్మమ్మ గారు ఈ రాష్ట్ర శాసన వెంకటగిరి శాసనసభ్యులుగా ఎన్నికై మంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన చరిత్ర. అందువల్ల ప్రజలారా, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి, నేదు చిహ్నం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా. కాబట్టి రాబోయే కాలంలో ఆయన వారసుడైనటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని మనం ఆశీర్వదించినట్లయితే ఈ మన యొక్క వెంకటగిరి నియోజకవర్గం అనేక అభివృద్ధి చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నా. జై హింద్. జోహార్ ఎన్జేఆర్, ఎన్జేఆర్, N J R.
Doctor Nedurumalli Janardhan Reddy గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ జనార్దన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, పెద్దవారంతా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. జనార్దన్ రెడ్డి గారు అంటే వెంకటగిరి నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసి ఎంతో పేరు ప్రతిష్ట వెంకటగిరికి తెచ్చిన మహోన్నతమైన గొప్ప వ్యక్తి ఆయన. జనార్దన్ రెడ్డి గారు అంటే మన భారతదేశంలో నాలుగు చట్టసభలుంటే నాలుగు చట్టసభలకు నాయకత్వం వహించి గొప్ప పేరు ప్రతిష్టలు ఆ సభకే తెచ్చిన గొప్ప నేత స్వర్గీయ జనార్దన్ రెడ్డి గారు. వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి కోసము అనేక అభివృద్ధి కార్యక్రమాలు శాశ్వతంగా వెంకటగిరిలో నిలిచిపోయే విధంగా వాళ్ళ గుండెల్లో శాశ్వతంగా మరవలేని మరవలేనంతగా అభివృద్ధి చేసి ఆయన చేసిన గొప్ప వ్యక్తిగా మనం ఈరోజు చెప్పక తప్పదు. జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరిలో హ్యాండ్లూమ్ టెక్నాలజీ కానీ, నిమ్మ పరిశోధన కేంద్రం కానీ, సమ్మర్ స్టోరేజ్ కానీ, అనేక విద్యా సంస్థలు కానీ వెంకటగిరికి సమ్మర్ స్టోరేజ్ ఇచ్చి శాశ్వతంగా వెంకటగిరికి నీటి సమస్యని పరిష్కరించిన గొప్ప నేత జనార్దన్ రెడ్డి గారు. మొట్టమొదటిగా ఆయన డెబ్బై ఎనిమిదిలో రెవెన్యూ మంత్రిగా ఉండి ఆనాడు రైతులకు పట్టాదారు మర్చిపోని విధంగా స్థానికులకి వంద ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర జనార్దన్ రెడ్డి గారిది. వారు ఇక్కడ చేసిన అభివృద్ధిని మనం మళ్ళీ కూడా అదే విధంగా చేయించుకోవాలంటే వారి కుమారుడైన నేదురుమల్లి రామ్కుమార్ గారిని రాబోయే ఎన్నికల్లో మనం ఆయన వెంకటగిరికి శాసనసభ్యుడిగా మనం ఎన్నుకుంటేనే జనార్దన్ రెడ్డి గారికి మనం ఒక ప్రత్యేక.